మీరు ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించవలసిన ప్రదేశం ఏంటంటే, ఇటువరకు చంద్రబాబు నాయుడు గారు మీకు 600 హామీలు ఇవ్వడం జరిగింది. ఏంటి 2014లో ఇచ్చిన తర్వాత ఏం చేశారు అనేది మీ అందరికీ తెలుసు. ఆయన హామీలు ఇచ్చారు కానీ వాగ్దానాలు ఎక్కడ నెరవేరలే. మరి డ్వాక్రా రుణమాఫీ అన్నారు. డ్వాక్రా రుణమాఫీ అన్నప్పుడు మీరు రుణమాఫీ చేస్తారు కదా అని మీరు ఏ అయితే రుణాలు ఉన్నాయో ఆ రుణాలు కడతం ఆపేశారు. ఆపేసిన తర్వాత ఎవరైతే బ్యాంకు యజమానులు ఉన్నారో వాళ్ళందరూ వచ్చి మీ సామాన్లు బయటికి పడేసే పరిస్థితిలో మీరు డ్వాక్రా రుణమాఫీ కడతం జరిగింది. ఆ కట్టిన తర్వాత కూడా మీకు లోన్ ఇవ్వాలంటే మీకు ఒక బ్యాంకులోని మీకు ఒక సర్టిఫికెట్ లాంటిది ఉంటుంది. ఎవరైనా మనం అప్పు తీసుకున్నాం అనుకోండి, అప్పు సక్రమంగా కట్టినప్పుడు మళ్ళీ అప్పు ఇచ్చే మార్గం ఉంటుంది. అది స్కేల్ ఫైనాన్స్ ఏదో అంటారు. అది ఆ మార్కులు లేకపోవటం వల్ల మీ గ్రూప్కి లోన్లు కూడా రద్దు చేయటం జరిగింది. మీ అన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఆయన అనేక జమ్మిక్కులు చేస్తాడు, మీ అందరికీ తెలుసు. ఆయన ఏమంటాడంటే, అమ్మా నేను ఇంతవరకు అన్నీ కూడా నేను ఏదో భ్రమలో ఉండి ఇవన్నీ చేయలేకపోయాను, నేను మళ్ళీ వస్తే మీ అందరికీ కూడా మంచి కార్యక్రమాలు చేస్తానని ఒక అబద్ధ వాగ్దానాలతోని మీ ముందుకు వస్తారు. ఇప్పుడు సీతాదేవిని అరణ్యవాసానికి మరి మీకు అందరికీ తెలిసి ఉండొచ్చు, ఇందులో ఉన్న హిందువులందరికీ కూడా సీతాదేవిని అరణ్యవాసంలో సీతాదేవి వనవాసంలోకి పంపించినప్పుడు లక్ష్మణ్ణి అక్కడ ఒక రక్షక భటుడిగా పెట్టి లక్ష్మణుడు ఏం చేస్తాడంటే, ఈ గీత ఒక గీత గీసి ఆ గీత దాటి నువ్వు బయటికి రాకమ్మా అని లక్ష్మణుడు చెప్పి ఆయన అడవిలోకి ప్రవేశిస్తాడు. ప్రవేశించినప్పుడు ఏదైతే మరి రావణాసురుడు మరి ఏదైతే యాక్షన్ మార్చుకుని మరి ఎవరైతే స్త్రీ ఉన్నారో ఆ స్త్రీ దగ్గరికి వెళ్ళి అమ్మ భవతి భిక్షాందేహి అని ఒక భక్తుడిగా వెళ్ళి ఆవిడ్ని ప్రార్థిస్తపడతాడు. ప్రార్థించినప్పుడు చాలామంది ఆడవాళ్ళు ఏం చేస్తారంటే, మన ఇంటికి వచ్చి అడిగినప్పుడు మనం ఎంతో కొంత దానం చేయాలని సంకల్పంతో ఆయన మరి గీత అవతల నుండి భిక్షాందేయి అని అడిగినప్పుడు ఈవిడిని ఆ గీత దాటగానే మరి ఈయన ఎత్తుకుపోవటం జరిగింది. అలాగే మరి చంద్రబాబు నాయుడు గారు మరి ఏమంటారంటే, రేపు వచ్చిన తర్వాత అమ్మా మీకు అందరూ కూడా డ్వాక్రా రుణమాఫీ చేస్తాం, మరి అలాగే మీ అందరికీ 3000 పెన్షన్ 5000 ఇస్తాం అని అనేక మోసపూరితమైన మాటలు చెప్తారు. కానీ ఇవన్నీ మీరు నమ్మొద్దు. మరి ఎందుచేతంటే ఈ రాష్ట్రంలోనే మరి ఈ దేశంలోనే మంచి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ రోజున మన స్థానిక శాసనసభ్యులు గ్రంథి శ్రీనివాస్ గారి గురించి మీ ఎవరికి మేము పెద్దగా చెప్పవసరం లేదు, ఎందుకంటే మీ అందరికీ తెలుసు. నిత్యం కూడా మనందరికీ అందుబాటులో ఉంటూ మీ అందరికీ ఏ సమస్య వచ్చినా తీర్చేటట్టుగా ఒక సచివాలయాన్ని ఏర్పాటు చేసి ఇక్కడ సచివాలయంలోనే ఉన్నటువంటి ఎడ్మి గారు కానీ, అలాగే త్రిమూర్తులు గారు కానీ, కుమారి గారు కానీ, ఇతర స్టాఫ్ అంతా కూడా ఈ 39 వార్డులోని నెంబర్ 1 అనిపించేటట్టుగా పనిచేస్తున్నారు. నిన్నగాక మొన్న ముగ్గురికి ఎవరికో కార్డు ఏదో డివైడ్ చేయాలనుకుంటే ఇమీడియట్గా ఈ కంప్యూటర్ ఆపరేట్ చేసి కుర్రోడు లేకపోతే వేరే చోట నుంచి తీసుకొచ్చి వీళ్ళ ముగ్గురికి కూడా కార్డులు ఇవ్వడం జరిగింది. ఒక వితంతు ఆమెకి భర్త చనిపోతే ఆ కార్డులను డివైడ్ చేయాలంటే నా దృష్టి తీసుకొస్తే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి కలెక్టర్ గారి దగ్గర నుంచి కూడా అది అప్రూవల్ తెచ్చాం. అది రేపు ఎల్లుండో కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ఇటువంటి కార్యక్రమాలు చేసినటువంటి మరి జగన్మోహన్ రెడ్డిని నమ్ముతారా, మోసపూరితమైన హామీలు ఇచ్చినటువంటి చంద్రబాబు నమ్ముతారా అనేది ఒకసారి ఆలోచన మీరు చేసుకోవాలి. మీరు ఈ రోజున ప్రతి స్త్రీకి కూడా అమ్మఒడి, చేయూత, ఆసరా ఈ అనేక పథకాలు కూడా మీకు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా తెలంగాణలోని ఉచిత బస్సు అని పెట్టడం జరిగింది. గవర్నమెంట్ రాకముందు లేడీస్ అందరికీ కూడా ఉచితంగా బస్సు ఏర్పాటు చేస్తామని చెప్పేటప్పటికి ఆడవారు అందరూ కూడా మరి కాంగ్రెస్ పార్టీకి ఆకర్షితులై మరి ఉచిత బస్సు లేకపోతే 500 రూపాయలు గ్యాస్ సిలిండర్ ఇలాంటి అనేక పథకాలు. ఆ పథకాలు ఎట్టేటప్పటికి అందరూ కూడా ఆడవాళ్ళకి ఏముంది ఏదైనా పెడతామంటే చాలా ఆశ. అందరూ కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించారు, మంచిది. కానీ పని విషయంలోకి వచ్చేటప్పటికి మరి అది అక్కడ సమీకరణ అనేది జరగడం లేదు. ఎందుకనంటే ఒక ఆవిడ ఇంట్లో పెళ్ళి అవుతుంటే ఏదైతే ఆర్టీసీ డిఎం ఉన్నారో ఆవిడ దగ్గరికి వెళ్ళి ఇలాంటి కాగితం పట్టుకెళ్ళి, ఏమండి మా ఇంట్లో మ్యారేజ్ అవుతుంది, నాకు బస్సు కావాలి అన్నాను. ఏమ్మ బస్సు దేనికమ్మా అంటే మా అందరికీ ఆడవాళ్ళకి అందరికీ మరి రేవంత్ రెడ్డి గారు బస్సు ఉచితంగా ఇస్తానన్నారు కదండి, మేము అందరం కూడా ఆడవాళ్ళే వెళ్తున్నామండి, అందుకని ఈ లెటర్ మీకు సబ్మిట్ చేస్తున్నామండి అని అన్నారు. ఏమ్మా ఆడవాళ్ళు వెళ్తామంటే అందరూ మీకు ప్రత్యేకంగా ఇష్టం కాదు, నేను ఒకసారి మా పై ఆఫీసర్కి ఫోన్ చేసి కనుక్కుంటానని అంటే ఆయన ఫోన్ చేసిన తర్వాత ఆయన చెప్పింది ఏంటంటే, ఎవరైతే వైట్ కార్డు కలిగి ఉంటారో, వాళ్ళకే బస్సు ఉచితం. మనం ఎన్నికల్లో వాగ్దానం చేసేటప్పుడు అందరికీ న్యాయం చేసేస్తామని ఏ గవర్నమెంట్ అయినా చెప్తుంది, కానీ అక్కడ ఎవరైతే బీపీఎల్ సంబంధించి ఉంటారో వారికి ఈ ఇచ్చే పరిస్థితి ఉంది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే అమ్మా, మనం ఒక ప్రభుత్వాన్ని ఎన్నుకున్నాం, మళ్ళీ ప్రభుత్వం ఎప్పుడైతే మారుతాదో అప్పుడు ఈ యొక్క సంక్షేమ అభివృద్ధి పనులన్నీ కూడా కుంటి పడతాయి. దయించి మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేసి మనకి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు గ్రంథి శ్రీనివాస్ గారికి, అలాగే మన ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మీ అందరూ కూడా ఆశీర్వదించాలి. మరి ఒక్కొక్క విషయం చెప్పి నేను ముగిస్తా. మరి ఈ రోజున మొన్న జరిగిన 2019 ఎలక్షన్లో మనకి ఇక్కడికి ఒక ఆయన పోటీ చేశారు, సినీ యాక్టర్. ఆయన పేరేంటమ్మా? ఏం పేరండి? గట్టిగా చెప్పండి, తెలియదు ఆయన. ఎవరాయన పేరు? పవన్ కళ్యాణా, పప్పుల కళ్యాణా? పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ గారు పోటీ చేశారు ఇక్కడ. పోటీ చేసినప్పుడు ఒకవేళ దురదృష్టవశాత్తు ఆయన గెలిచాడు అనుకో అమ్మా, ఆయన ఎక్కడ కలవాలి మనం? ఏంటమ్మా మరి మాట్లాడరండి మీరు? ఎవరు మాట్లాడకపోతే ఎవరికి ఇక్కడ డబ్బులు ఎవరు ఉన్నది మాట్లాడండి. ఎక్కడికి వెళ్ళాలి ఆయన్ని? హైదరాబాద్లో కలవాలి. ఇప్పుడు గ్రంథి శ్రీనివాస్ గారు అయితే ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడా? బస్ స్టాండ్ కాడ. మరి ఆయనకి ఈయనకి వ్యత్యాసం ఎంత తేడా ఉందో మీకు తెలుసు కాబట్టే మరి పవన్ కళ్యాణ్ని ఓడించి గ్రంథి శ్రీనివాస్ గారిని ఎవరు గెలిపించారు? మీరు. ఎవరు గెలిపించారంటే అందరూ మహిళలే. ఎందుకంటే మహిళల పక్షపాతి ప్రభుత్వం ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. అందువల్ల అదే మాయ మాటలతో మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ పోటీ చేస్తే ఆయన గెలిస్తే ఎక్కడికి వెళ్ళాలమ్మా? అది ఒకసారి ఆలోచన చేసి మీరందరూ కూడా ఇంకొకసారి ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని, అలాగే మన గ్రంథి శ్రీనివాస్ గారిని, వారు ఎమ్మెల్యే అయితే మీకు వార్డులో ఉన్న సమస్య ఎప్పుడు కూడా నిరంతరం కూడా పనిచేసే వ్యక్తం. ఈ రోజున మీకు ఎంత ఉపన్యాసం ఎందుకు చెప్తున్నానంటే అమ్మా, ఇదివరకు జన్మభూమి కమిటీలని పెట్టి మీరు పెన్షన్ ఎట్టుకున్నప్పుడు మీ దగ్గర ఎంతో కొంత లబ్ధి తీసుకునేవారు. అలాగే మరి మొన్న గవర్నమెంట్లో 2014 గవర్నమెంట్లో 1000 రూపాయలు పెన్షన్ అయిన తర్వాత ఎవరైతే పెన్షన్దారు ఉన్నారో వాళ్ళ దగ్గర ఫస్ట్ పెన్షన్ వస్తే నేనే తీసుకునేవాడిని. ఎందుకని నేను పెన్షన్ ఇప్పించాను కదా, ఫస్ట్ నేను తీసుకున్న తర్వాత నువ్వు తీసుకోమన్నారు. అవునా కాదా మీరు చెప్పండి. అలాగే మీరు డబ్బులు ఎంతోమందికి మరి లంచాలు కూడా ఇచ్చారు, లంచాలు ఇచ్చి పెన్షన్ తీసుకున్నారు. ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో వాలంటరీ వ్యవస్థని పెట్టి మీ దగ్గరికి వచ్చి అమ్మ మీకు పెన్షన్ వస్తుందా లేదా అని కనుక్కుని రాసి మీకు ఇంటికి కట్టుకొచ్చే ఉపాయాన్ని కలగజేసింది జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ యొక్క పెన్షన్ రాసిన తర్వాత మీ ఎవరి దగ్గరైనా ఇక్కడ వాలంటీర్లు ఎవరి దగ్గరైనా రూపాయి ఆశించారమ్మా? ఆశించకుండా నీతి నిజాయితీతో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. మీరు ఒక్కసారి ఆలోచించి, మీకు ఇల్లు ఇస్తే లంచం, గ్యాస్ బండి ఇస్తే లంచం, పెన్షన్ ఇస్తే లంచం, ఒంటరి మహిళ పెన్షన్ ఇస్తే లంచం, మీకు ఏదైనా టిడ్కో ఇల్లు ఇస్తే లంచం, స్థలం ఇస్తే లంచం, ప్రతిదీ లంచంతో కూడుకున్న ప్రభుత్వం ఆనాటి ప్రభుత్వం. ఈనాటి ప్రభుత్వం ఇక్కడ ఉన్న వాలంటీర్లు కానీ అడ్మిన్లు కానీ ఎవరైతే ఎవరికైనా రూపాయి ఇచ్చి మేము ఈ పని చేయించుకున్నామని చెప్తే మేము చాలా మీరు అన్నీ చెప్పినాయని అబద్ధం అని మేము ఒప్పుకుంటాం. కానీ ఈ యొక్క ప్రభుత్వం నీతి నిజాయితీ గల ప్రభుత్వం కాబట్టే మీ అందరినీ కూడా మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే గ్రంథి శ్రీనివాస్ గారికి మీ మంచి మనసుతో ఆలోచించి గెలిపిస్తారని కోరుకుంటూ, మరి అదేవిధంగా ఈనాడు మరి గ్రంథి శ్రీనివాస్ గారు మరి అనేక సంక్షేమ పథకాలు. ఇప్పుడు గ్రంథి శ్రీనివాస్ గారు ఎమ్మెల్యేగా లేకపోతే మీ అబ్బాయి పోలీస్ స్టేషన్లో ఉన్నా, లేకపోతే ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళాలన్నా, లేకపోతే ఎండి ఆఫీస్కి వెళ్ళాలంటే మేము వెళ్ళే అర్హత ఉండదు. మాకు వెనకాల గ్రంథి శ్రీని గారు, గ్రంథి శ్రీని గారు వెనకాల జగన్మోహన్ రెడ్డి. అలాగే లింకప్ అయి ఉంటేనే మేమైనా కార్యక్రమం జరుగుతాం. నిన్న ఒక చిన్న చిన్న ఇన్సిడెంట్ జరిగింది. ఆయుర్వేదం మెడిసిన్ వేసుకుంటే ఇది మందు తాగిన స్మెల్ వస్తుంది అంటాడు, మనకే తెలియదు. ఇప్పుడు ఆయుర్వేదం అరకు వేసుకుంటే అండి పాస్టర్ గారు హోమియోపతి ఆ అబ్బాయికి దగ్గు, రంప, జ్వరం, ఇక్కడే మన నాయబ్రాహ్మణ కుర్రోడే, అది వేసుకుని మోటార్ సైకిల్ వేసుకుని వచ్చేస్తున్నాడు. వచ్చేస్తుంటే కరెక్ట్గా రిలయన్స్ బంక్ కాడ పోలీసు వాళ్ళు ఆపి ఆ అబ్బాయిని పైపెట్టి చెక్ చేసేటప్పటికి 31% ఆల్కహాల్ పర్సంటేజ్ ఉందని చూపించింది. చూపించేటప్పటికి ఆ అబ్బాయిని బండి ఆపేసి బండి అప్పటికే పోలీస్ స్టేషన్కి పంపించేశారు.
పంపించేది ఈ అబ్బాయి ఉన్నాడు. అక్కడేమో కానిస్టేబుల్ ఒక ఆయన తెలుసున్న ఆయన అంటే ఏంటంటే ఇక్కడ కాశారంటే డ్రంకింగ్ డ్రైవ్ గురించి కాసామండి అందుకని అనేటప్పుడు ఏమ్మా నువ్వు ఎక్కడ ఉన్నావేంటి అన్న. ఇది సార్ ఇదండి ఇది పరిస్థితి అన్నాడు. ఈ అబ్బాయికి వాస్తవంగా కూడా మందు అలవాటు లేదు. ఇందులో సీక్రెట్ ఏముంది, గంగరాజు గారు వాళ్ళ అబ్బాయి, పుట్టినూరు గంగరాజు గారు వాళ్ళ అబ్బాయి. ఆ అబ్బాయికి వాస్తవంగా మందు అలవాటు లేదు. ఏదైతే ఎప్పుడైతే ఆయుర్వేదం వేసుకున్నాడో అది వెంటనే ఆల్కహాల్ శాతం అందులో ఉంటుంది. ఆ అబ్బాయిని బండి ఆపేసి ఆ అబ్బాయికి కేసు రాస్తే 15,000 రూపాయలు జరిమానా కట్టాలి. ఏంటమ్మా అనేటప్పుడు ఇలా అనేటప్పుడు ఏంటండి సార్ ఇది అబ్బాయికి ఇది లేదంటే ఆల్కహాల్ పర్సంటేజ్ చూపిస్తుందండి, ఇది చూపించడం వల్ల ఇచ్చేసామంటే వెంటనే నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి రైటర్ గారిని అడిగితే రైటర్ గారేమో మా చేతిలో లేదండి అనేటప్పటికి వెళ్తా అంతా మనకి తెమలదని డైరెక్ట్గా ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తే ఎమ్మెల్యే గారు వెంటనే మీకు కావాలంటే మెడికల్ టెస్ట్ చేయించుకోండి, ఆ అబ్బాయిని వెంటనే వదిలేయండి, ఆ అబ్బాయి ఇదిగోండి ఆ అబ్బాయి వాడింది ఆయుర్వేదం మెడిసిన్ చూడండి అని అంటే తక్కువని ఫోన్ చేయగానే ఆ అబ్బాయిని విడిపించుకోవటం జరిగింది. ఇది ఎందుచేతనంటే గ్రంధి శ్రీనివాస్ గారు మా వెనక ఉన్నారు కాబట్టి మేము ఏదైనా చేయగలుగుతాం. ఇలాంటి సమస్యలు ఎన్నో సమస్యలు వస్తూ ఉంటున్నాయి. ఇవన్నీ కూడా పరిష్కారం చేద్దాం. వీళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు వాలంటీర్లు కానీ లేకపోతే ఎడ్మీ గారు కానీ ఏదైనా మాకు చెప్పి చేయండి అని మేము అంటలా, మాకు చెప్పి మీరు చేయండి అని. అర్హత కలిగినటువంటి వారు ఎవరున్నారో అందరికీ ఇమ్మని చెప్తున్నాం మేము. ఇప్పుడు నాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, తెలుగుదేశం కానీ, జనసేన కానీ, సిపిఐ కానీ, సిపిఎం కానీ ఇందులో అందరూ మాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటేసిన వాళ్ళు అందరూ లేరు. ఇందులో కొంతమంది జనసేనకి వేసిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది తెలుగుదేశానికి వేసిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది భారతీయ జనతా పార్టీకి వేసిన వాళ్ళు ఉన్నారు. అయినా కానీ అందరికీ కూడా అర్హత కలిగినటువంటి వాళ్ళు అందరికీ కూడా పెన్షన్ ఇచ్చే ప్రభుత్వం ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఇందులో ఉన్నటువంటి తెలుగుదేశం ఉన్నవారు కానీ జనసేన ఉన్నవాళ్ళు కానీ ఒక్కసారి ఆలోచన చేయండి. 1000 రూపాయల పెన్షన్ని 3000 వరకు ఇచ్చినది ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి కాబట్టి మీ అందరూ చల్లని ఆశీస్సులు దీవెనలు మరి జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే గ్రంథి శ్రీనివాస్ గారికి మీ ఆశీస్సులు ఉండాలని తెలియజేస్తూ మీ ఇక్కడికి వచ్చిన మీ విలువైన సమయాన్ని ఈ సచివాలయంలో గడిపినందుకు మీ అందరికీ పేరు పేరున నమస్మాంజలి తెలియజేసుకోండి. మరి అందులో భాగంగానే ఈ 6 నెలలు టైంలో మనకి ఎన్ని వచ్చినాయండి కొత్త? కూర్చోండి మీరు, ఇలా కూర్చోండి, కూర్చోండి, మీరు ముందు కూర్చోండి, ఇందులో కూర్చోండి, కూర్చోండి, అలా కూర్చోండి, కూర్చోండి త్రిమూర్తులు గారు కూర్చోండి, మీరు కూర్చొని చెప్పండి.
అలా కూర్చోండి. ఇంకో కూర్చోయమ్మా ఆయనకి, అప్పాయమ్మ కూర్చోలే. ఈ అప్పాయమ్మకి 200 రూపాయలు పెన్షన్ కానీ తీసుకుంటుంది ఆవిడకి ఏమైనా అప్పాయమ్మ నువ్వు ఎప్పటి నుంచి తీసుకున్నామ్మా 200 పెన్షన్? 200 రూపాయలు కానీ ఆవిడికి నేను రాయి, ఆవిడికి ఆ రంగవేణికి చిన్నకి రాముడు ఎప్పుడో నుంచి వీళ్ళందరికీ కూడా 200 రూపాయలు పెన్షన్ కానీ కౌన్సిలర్ అయిన కాడి నుంచి 200 రూపాయలు పెన్షన్ తీసుకుంటున్నారు. అప్పుడు 250 మందికి రాయించామండి. ఇప్పుడు ఈ ఇల్లు స్థలాలు ఉన్నాయని, కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందని ఒక మా ఎక్కడ దొరికిన పునిస్టా పెట్టాలనే ఉద్దేశంతో ఈ ఇప్పుడు 250 మళ్ళీ పెరిగి 300 చిల్లరే వస్తున్నాయి. ఇప్పుడు మనకి ఎన్ని వచ్చినాయండి కొత్త? 6. ఈ 6 కూడా మరి కొన్ని పెన్షన్లు తీసేస్తున్నారు మాకు అన్నప్పుడు కొత్త పెన్షన్లు ఎందుకు ఇవ్వాలమ్మా? తీసేసేటప్పుడు తగ్గిపోవాలి కదా, ఎందుకు పెరుగుతున్నాయి? ఈ ఆరుగురు కూడా అర్హత కలిగినటువంటి వారు, ఏదైతే ఉందో అర్హత కలిగినటువంటి వారు, ఒంటరి మహిళ కానివ్వండి, 55 సంవత్సరాలు అయిన తర్వాత 60 సంవత్సరాలకే 4 నెలలు, 4 నెలలు, 3 నెలలు తగ్గి ఉన్న వారికి కానివ్వండి, ఈ 60 సంవత్సరాలకే మరి పెన్షన్ ఎత్త కార్యక్రమం కూడా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు. ఇంతకుముందు 65 సంవత్సరాలకి పెట్టారు. ఇంతకుముందు 65 సంవత్సరాలకు పెడితే 65 సంవత్సరాలు వచ్చే వరకు మనం పెన్షన్గా అనర్హులు. ఇప్పుడు 60 సంవత్సరాలకే 54 నెలలు వచ్చినాయి అనుకోండి, 6 నెలలు అయ్యేలోగా మళ్ళీ పెన్షన్గా మనం అప్లై చేసుకోవచ్చు. ఎప్పుడు కూడా 6 నెలల తర్వాత ఈ పెన్షన్ అనేది ఇస్తుంది. ఇవన్నీ ఎంత కంఠశ్వాసగా ఎందుకు చెప్తున్నావు అంటే, ఆడవారు ఏమన్నారంటే, జగన్మోహన్ రెడ్డి గారు మీకు వచ్చిన తర్వాత మీకు డ్వాక్రా రుణమాఫీ అని మాఫీ చేసేస్తాం, లేకపోతే మీ ఇంటికి బంగారం పంపిస్తాం, మీ లేకపోతే మీ ఇంటికి డ్వాక్రాకి సంబంధించిన ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారికి డిపాజిట్ చేస్తాం. ఇలాంటి మాయ మాటలు ఎక్కువగా మగవారి కంటే ఆడవారు ఏదో పెడతారంటే ఇష్టం, కొడతారంటే భయం. ఇలాంటి మాయ మాటలు నమ్మకుండా మంచి అభివృద్ధి సంక్షేమం నిర్వహించే ప్రభుత్వాన్ని ఎన్నుకోండి. మీ అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండమని కోరుకుంటూ ఈ ఆరుగురు ఎవరో చెప్పండి.
కుప్పల్ల సత్యనారాయణ.
మరి పిప్పల ఆయన తెలుసు కదండి మీరు, ఈయన అర్హత కలిగింది. ఇప్పుడు 60 సంవత్సరాలు వచ్చి ఉంటాయి, లేకపోతే ఇంతకుముందు ఈయన పేరు మీద ఏమైనా ఆస్తి ఉండొచ్చు, అప్పుడు ఆగిపోయి ఉండొచ్చు. ఇప్పుడు
మా అబ్బాయి ఇన్కమ్ ట్యాక్స్ కడతాడు, అందుకని తీసేశారు.
అది కాదు, చెప్పండి. అది
మరలా ఈ సంవత్సరం ఏం చేశారంటే ఇన్కమ్ ట్యాక్స్ని వాళ్ళని విడదీసి నాకు నా భార్యకి కలిసి ఒక కార్డు ఇచ్చారు, వైట్ కార్డు. దానివల్ల అర్హత పొందడానికి అవకాశం.
ఎస్, ఇదే మాట మేము ఇప్పుడు చెప్తున్నాం. జగనన్న సురక్ష అని పెట్టి ఇటువంటివన్నీ కూడా డిబేట్ చేశారు. ఇది ఈయన చెప్పింది, ఈయన అర్హుడే, కానీ వీళ్ళ బాబు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నాడు. ఇన్కమ్ ట్యాక్స్ కట్టినప్పుడు ఈయన అర్హుడు ఎలా అవుతాడండి? అవడు. అందుకని కార్డు విడదీసి ఈయన పక్షాన్ని ఈయన తీసుకుని ఆయన్ని వేరే పెట్టుకున్నాము అని అర్హత కలిగింది. అలాగే ఎవరైనా రానివంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ వస్తుంది. ఉంది గురువు, తీసుకోండి, ఇచ్చే. Thank you.
కాపు పూర్ణ చంద్రశేఖర్ రాలేదు.
ఆవిడ రాబోతామండి పెన్షన్ తీసుకున్నది ఎవరో అలా కాదండి, కొత్త పెన్షన్ వచ్చింది. ఏదండి? ఎవరో ఈ అబ్బాయి? ఈ అబ్బాయి ఎప్పటి నుంచో హ్యాండిక్యాప్టర్, కానీ ఈ అబ్బాయికి మరి పర్సంటేజ్ అనేది లేకపోవటం వల్ల ఇన్నాళ్ళు ఆగింది. ఈయన ఏంటండి ఇది అంటారు మనం సదరన్ అంటే ఇది ఒక గవర్నమెంట్ హాస్పిటల్లోని పర్సంటేజీ సర్టిఫికెట్ ఇస్తే వారికి ఎంత పర్సంటేజ్ ఉంది, వీళ్ళకి వికలాంగులకేనంటే వీళ్ళకి పెన్షన్కి అర్హత కలిగి ఉంటుంది. అందువల్ల ఈయన పర్సంటేజ్ తెచ్చుకున్నాడు కాబట్టి ఈయన అర్హతతోనే పొంది. ఎంత అండి? 3000నా?
3
మరి ఇంకా ఎక్కువ ఉంటుంది కదా వీళ్ళకి వికలాంగులకి.
ఎన్ని పెన్షన్లు? 3000.
అన్నీ మూడేనా? ఇదిగోమ్మ. మీ అమ్మగారేరే? సరే, ఓకే అమ్మ.
మహమ్మద్ యాస్మిన్
ఇది అవును, ఇది వితంతు పెన్షన్.
రండి.
అంటే మరి ఎవరైతే భర్త కోల్పోతారో వెంటనే వారు అప్లై చేసుకుంటే ఆ ఆన్లైన్ లాగింగ్ అయినప్పుడు వెంటనే మీ పేరు అందులోకి పెడతారు. ఏమండి ఆవిడకి పెట్టారు కదండి, ఆవిడ వెనకాలే కదండి నేను ఇచ్చిందంటే ఆ లాగిన్ ఆ ఒక్క రోజులో ఆగిపోతే అంటే మళ్ళీ 6 నెలల వరకు కూడా ఆ లాగిన్ తీసుకోదు. అందువల్ల ఎప్పుడైనా కానీ మీరు పెన్షన్ పెట్టుకుంటే ముందుగా అప్లికేషన్ పెట్టుకుంటే ఈ పెన్షన్ 6 నెలలకు ఒకసారి వస్తుంది. అర్హత కలిగిన వాడు ప్రతి ఒక్కరికి కూడా ఇప్పటి నుంచి 3000 రూపాయల పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇదిగో తీసుకో.
గుత్తులు సత్యనారాయణ.
మీరు ఎక్కడ ఉంటున్నారు ఇప్పుడు?
గొడవలు వెళ్ళిపోయాను.
6 రోజులు.
Kommanapalli Satyavathi.
ఇప్పుడు తెలుసు కదమ్మా మీ అందరికీ, ఈవిడ ఎలక్షన్లోని టీడీపీకి చేసింది ఈవిడ. ఏంటి ఓపెన్గా చెప్తున్నా. అయినా కానీ ఆవిడ అర్హత కలిగింది. అర్హత కలిగినప్పుడు ఆవిడకి ఇవ్వాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఉంది. అయినా కానీ ఆవిడికి పెన్షన్ ఆపి ప్రసక్తి ఎవరికీ ఉండదు. ఏంటి ఇందాక చెప్పినట్టుగా ఆవిడకి ఆపాలని అనుకున్నాం, మనకెందుకు పాపం, వాళ్ళ మనసు మారి ఇప్పుడే ఈవిడ రేపు పొద్దున ఈవిడే చెప్తుంది, అమ్మా నాకు పెన్షన్ వచ్చింది, మీరు అందరూ 10 మందికి ఓటేయండి అని. అమ్మా చెప్తావా చెప్పవా? నవ్వుతా చెప్పు, నవ్వుతా. అది బలవంతంగా కాదు, అటు మారింది. జనం బలవంతంగా ఏముండదు అది. ఓకే, thanks.
Vendra Varalakshmi.
అలాగే
వేండ్ర వరలక్ష్మి ఎవరమ్మా? సాంద్రాణి సత్యనారాయణ ఉన్నారా?
ఆ కుర్చీ తీసేయండి అమ్మా. జగన్మోహన్ రెడ్డి గారిని, గంధి శ్రీనివాస్ గారిని మర్చిపోకండి అమ్మ, మీరు
సాంద్రాణి సత్యనారాయణ. దొంగ లక్ష్మి.
మర్చిపోకండి.
మా దొంగ లక్ష్మి.
దొంగ ఇంటి పేరు ఏంటండి?
దొంగ అండి, దొంగ.
మీరు ఇంటి పేరు దొంగ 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 అంటే దొంగ వాళ్ళు దొంగ కింద మార్చారు అంతేనా?
మన్యం రమణ.
మీ ఇంటి పేరు దొంగ, మీరేమో దొంగ అంటే బాగోదని దొంగ కింద మార్చారు.
మన్యం రమణ.
అది మీరు దొంగ వాళ్ళు కాబట్టి.
జవ్వాది మల్లేశ్వరి.
అమ్మా జగన్మోహన్ రెడ్డి గారిని, గంధి శ్రీనివాస్ గారిని మర్చిపోకూడదు. మీరు ఇలా ఎదురుకు రండి.
తోరపల్లి సత్యనారాయణ.
మీ వస్తాయి, మీ వస్తాయి. అమ్మా జగన్మోహన్ రెడ్డి గారిని, గంధి శ్రీని గారిని గుర్తుంచుకోండి అమ్మ. ఇది ఎవరికి ఈయనండి?
తోరపల్లి
రండి,
జవ్వాది మల్లేశ్వరి
ఇచ్చేస్తారు.
రాలేదా? తీసుకుందా? కాపు సత్యవతి.
కాపు
సత్యవతి.
కాపు వెంకటరమణ.
మీరు ఎలా ఇచ్చండి పక్కన వాళ్ళతో ఇప్పించండి అండి. రెండో మూడు ఇప్పించి కనవ ఇచ్చండి. నమస్తే, ఇచ్చండి. అదే సరే. ఏమ్మా ఆవిడ కాపు సత్యవతి, నీ పేరేంటమ్మా? ఏమ్మా ఇందాక తీసుకున్న ఆవిడ ఎవరో వికలాంగుడు, మీ అబ్బాయి. వీళ్ళ ఇంట్లో 3 పెన్షన్స్ వస్తున్నాయి, కాపు సత్యవతి, కాపు ఈవిడి, వికలాంగ్. అంటే అర్హత కలిగినటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నా కానీ పెన్షన్ ఇచ్చే ప్రభుత్వం ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని మీరు ఒకసారి తెలుసుకోండి. ముగ్గురికి ఒక ఇంట్లో ముగ్గురికి అర్హత కలిగి ఉంది కాబట్టి ఏమ్మా అది.
ఉన్నాయా నిద్ర వస్తావా?
ఓ పని చేయండి అమ్మా, ఏ క్లస్టర్లో వాళ్ళు వాళ్ళకి ఇచ్చి పంపించండి, లేట్ అవుతుంది కదా. ఏమండి ఇచ్చేయండి.
సార్ ఒకసారి మనం ఫోటో దిగాలి సార్.
దిగుదాం.
ఆడదాం అందరే టీ షర్ట్లు ఫోటోలండి.
ఎక్కడ ఆడదాం?